మిత్రులారా, కామ్రేడ్స్, మందనపల్లి గ్రామ ప్రజలు, ఆలేరు మండలం మందనపల్లి గ్రామంలో ఇప్పటికే రెండు విగ్రహాలను మనం ఆవిష్కరించుకొని ఉన్నాం. బ్రిటిష్కి వ్యతిరేకంగా, బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా వీరోచితంగా పోరాడి వీరమరణం పొందినటువంటి కామ్రేడ్ భగత్ సింగ్ విగ్రహాన్ని నెలకొల్పుకున్నాం. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పోరాడి అమరులైనటువంటి కామ్రేడ్ దొడ్డి కొమరయ్య గారి విగ్రహాన్ని కూడా మనం ఇప్పటికే ఆవిష్కరించుకున్నాం. నేడు డాక్టర్ బీఆర్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత అయినట్టి బీఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకొని మందనపల్లిలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, యువకులు, విద్యార్థులు, మహిళలు, అన్ని రంగాల ప్రజలు అనుకోని విగ్రహాన్ని నెలకొల్పుకోవాలనేటువంటి ఆలోచనకు రావడం అనేది, కార్యరూపం దాల్చడం అనేది ఈ ప్రజలకు గర్వకారణముగా మనం భావించాలి. ప్రధానంగా ఈ అంబేద్కర్ విగ్రహాన్ని సొంత డబ్బుతోటి నేను చేయిస్తాను, నిలబెడతాను, అన్ని విధాలుగా సహకరిస్తాను, అంబేద్కర్ విగ్రహాన్ని మన మందనపల్లి లోపట నిలబెట్టుకోవాలనేటువంటి ఒక ఆశతోటి, ఆశయంతో ముందుకొచ్చినటువంటి కామ్రేడ్ పంగా మేఘరాజు, ఆయన ఆలోచన విధానం ఏదైతే ఉందో మనం అందరం కూడా కొనియాడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే డాక్టర్ బీఆర్ అంబేద్కరు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల మేలు కోసం, సంక్షేమం కోసం ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఒక్క మాటలో చెప్పాలంటే దోపిడీ పీడనకు, అణచివేతకు, వివక్షతకు, కులం పేరుతోటి, మతం పేరుతోటి బాధపడుతున్నటువంటి, వివక్షతకు గురవుతున్నటువంటి ప్రజలను ఏకం చేసి అహోరాత్రులు శ్రమించి ఈ దేశంలో ఉన్నటువంటి శ్రామిక ప్రజలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా సమానంగా ఉండాలి, సమానత్వంతో జీవించాలి. అసమానతలతో ఉన్నటువంటి ఈ సమాజాన్ని కూకటి వేలతోని కూల్చివేయాలి అనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆశయంతో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ పోరాడాడు. ఆయన ఆలోచన విధానం, ఆయన పోరాట తత్వం మొత్తంగా ఈనాడు ఈ భారత జాతి మేలు కోసం, సంక్షేమం కోసం ఉపయోగపడుతుందనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఈ భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మందలపల్లిలో నిలుపుకోవడం, ఆయన 134వ జయంతిని ఈ గ్రామ ప్రజలందరూ ఐక్యంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుచున్నాను.